ఇంకొక దాన్ని
కృష్ణా పక్కాడు కాబట్టి ఇక్కడ పక్క
బ్యాంకు ఆడే ఇంకా దండిగా ఉండే మూడు ఉన్నాయి, కొబ్బరి చెట్టు, మధుర మధుర బ్యాంక్ ఈడే ఉంది కదా.
చేసినావా?
చేసింటాడు.
బంద్ చేసింటాడు.
నాకేం తెలుసు సారు, నాకు తెలుసు సారు. నాది నాకే ఇంకా తక్కువే పోయేటట్లు ఉండాలి.
ఏం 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 రూపం ఏం ఏం బాగుంది కదా ఇప్పుడు మెత్తగా అయింది ఈ మధ్య.
బాగుంది.
కింద పడే కన్నే బాయ
ఇంకా అది ఇంత కట్టు కట్టు సెట్ అయిన దానికి కట్టి పట్టుకొని తిరుగుతుంది. ఇంకా
ఎంత కనిపించదమ్మా,
ఇప్పుడు కన్ను కనిపిస్తుందే? కనిపిదే? ఇది ఇది కనిపించదు, ఇది ఒకటే కనిపిస్తుంది.
ఒక కన్ను కనపడుతుంది. ఇది ఆపరేషన్ ఒక కన్ను చేయించినాము, చేపించింది.
చేపించిందే అది.
ఏమైనా ఏం లేదో నీళ్ళు వారా.
ఉన్నావు కదా,
ఆరోగ్యం బాగుండదు సారు.
పాపకి అరవై ఏడేళ్ళు, ఈమెకి ఎనభై ఐదు అట్లా దగ్గర దగ్గర ఎనభై ఐదు దాటింటుంది.
బాగుంటుంది.
వాడు భూ పెడతాడు కదా నీకే, వాడు లేడు భూ పెట్టేవాడు, మళ్ళీ భూ పెడతాడు కదా.
బర్త్డే ఉంటే పాప కానిపోతుంది పోయింది.
ఏ ఉన్నారా వాళ్ళ నడకూడదని చెప్పి ఏమంటమ్మా మరి నీ కాలంటే నువ్వు సదరన్ క్యాంప్ లో పెట్టుకున్నావా?
ఏయ్ పెట్టుకున్నాను సార్.
మరి ఎంత వచ్చింది పర్సంటేజ్?
రా అయిపోయాం, సరిగ్గా చూడలేదు. బాగుండా జీరో అని పెట్టేది సార్.
మళ్ళీ అదే అది. ఇప్పుడు నీకు ఆ కాలు ఏం అది ప్రాబ్లము?
ప్రాబ్లమ్స్ అన్నప్పటి నుంచే ఉండదు.
పోలియో. అదే పోలియో మాదిరిగా కదమ్మా. మళ్ళీ ఇది ఒకతూరు అప్లై చేసుకోమా సదరన్ క్యాంప్కి, చూస్తాం మాట్లాడతాం. నువ్వు అప్లై చేసుకుని వచ్చి నాకు చెప్పు ఏమ్మా, నేను మాట్లాడి చూస్తాను. సచివాలయంలో పోయి వచ్చింది కదా మీకు, ఎమ్మకి వచ్చింది మీకు. ఇప్పుడు ట్యాంక్ది లైట్లు చెప్పినారు ఇంతకుముందే లక్ష్మణ కృష్ణ వాళ్ళందరూ చెప్పినాడా.
లైట్లది ఈ ఈ రోడ్డు
ఆ లైట్లు ట్యాంక్ వచ్చి ఈ రోజు రేపు వేస్తారు. ట్యాంక్ది గుర్తు పెడతారు, వారంలో గుర్తు పెడతారు. రోడ్డు కొద్దిగా లేట్ అవుతుంది అన్నకు తెలుసు కదా, రోడ్డు లేట్ అవుతుంది అన్నాడు. పని అంటే జరుగుతుంది, కొద్దిగా లేట్ అవుతుంది. ఏం అంతే కదా మీకు సమస్యలు ఉండదు. రైట్ అయిపోయి ఏమో అప్పుడే పళ్ళు
దూరం అని ఒక్కటి పోలేక
అయిపోయింది, వెనక్కి అయిపోయింది.
దిగు దిగుతుంటుంది అంతే కదా. ఏమ్మా ఇంకా ఏమొచ్చినావి? గ్యాస్ వచ్చిందా మనకి ఇంటికి?
వచ్చి వచ్చింది సార్, ఫ్రీ గ్యాస్ వచ్చింది.
ఫ్రీ గ్యాస్ వచ్చింది కదా, ఎన్ని వచ్చినాయి
రెండు వచ్చినా సార్. ఇంకా
మీ ఇంటికి? రాపా,
రామ్మా ఇట్లా ముందు కింద కొంచెం రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు రాళ్ళు ఉన్నాయి.
రోడ్డు శాంక్షన్ అయిందంట.
సెల్లులు.
మరి.
అమ్మా మీకు స్కూల్ పోయే పిల్లలు ఉన్నారా తల్లి? ఎన్ని క్లాస్ చదువుతున్నారమ్మా?
అన్నా, ఆ పాప గవర్నమెంట్ సంబంధించిన ఫీల్డ్.
మీకు తల్లి వందనం ఏమైనా వచ్చిందమ్మా? తల్లి వందనం ఏమైనా వచ్చిందా మీకు? వచ్చిందా? ఆ, ఇది ఉచిత గ్యాస్ అమ్మా వచ్చింది కదమ్మా. తర్వాత ఇదమ్మా పెన్షన్ అమ్మా, ఇంట్లో పెన్షన్. ఓహో, మీ ఆయన చనిపోయాడు.